ఏపీఎస్ఆర్టీసీ సివేరి దోనుదొర గారు స్థానిక గ్రామంలో అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని అల్లూరి జిల్లా అరకువెల్లి మండలం మాదగడ పంచాయతీ చంపగూడ గ్రామం నుండే నా రాజకీయ జీవితం మొదలైందన్నారు. రోడ్డు, వాటర్, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు, పెన్షన్ సమస్యలు నా దగ్గర తీసుకొస్తే వెంటనే పరిష్కరిస్తానన్నారు. నాయకులు కొర్ర సుబ్బారావు, కొర్ర జగబంధు, వంతల అర్జున్, కొర్ర గిరిమేజేష్, కొర్ర బాబురావు, కొర్ర రామ్మూర్తి, పంగిరాజు, శ్యామ్ పాల్గొన్నారు.
చేస్తూ నాకు పదవి చైర్మన్ పదవి ఇచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఈ చంపగూడ గ్రామానికి రాలేకపోయాను. అందుకే మీరందరూ పెద్ద మనసుతో ముందు క్షమించాలని మీ అందరినీ ఉన్నాను. ఎందుకంటే అన్నిటికంటే నేను ఎక్కువ ప్రేమించిన గ్రామాలు చంపగూడ, నందిగూడ. ఈ నందిగూడ ఈ రెండు గ్రామాలు కూడాను పదవి పొందిన తర్వాత కొన్ని కొన్ని కారణాల వల్ల బయట పనులు ఎక్కువగా ఉండడం వలన చాలా ఈ బరువు బాధ్యతలు ఎక్కువ పెరిగిపోవడం వలన నేను రా నేను రాజకీయంలో అడుగుపెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు నా మీద మీ అభిమానం కానీ మీ ప్రేమ కానీ ఎక్కడా చెక్కు చెదరలేదు. మాకు దొన్నుదొరే నాయకుడు తప్ప వేరే నాయకుడు లేదు అని మీరు మనస్ఫూర్తిగా నన్ను అభిమానించి నా వెంట మీరు నడుస్తూ ఉన్నారు. దానికి మీ అందరికీ చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అయితే మన గ్రామానికి సంబంధించి నేనున్నంత వరకు ఎటువంటి సమస్యలు వచ్చినా మీకు మా గ్రామానికి కావచ్చు, మీ వ్యక్తిగతం కావచ్చు, మీకు ఎలాంటి సమస్యలు రావడానికి మీకోసం నేను పనిచేయడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన గ్రామానికి సీసీ రోడ్లు కొన్ని పెట్టాము. అది ఆల్మోస్ట్ కొంత శాంక్షన్ అవ అవుతున్నాయి. అలాగే ఇక్కడ నుండి కాంగువలస వెళ్ళడానికి ఆ రోడ్డు ఒకటి పెట్టాము.
కాంగవలస.
అది కూడా వాటర్ ట్యాంక్ ఒకటి పెట్టి ఉన్నాము. మనకు సీసీ రోడ్డు, ఆ రోడ్డు, వాటర్ ట్యాంకు ఇవి ఖచ్చితంగా అతి త్వరలోనే అవి అవుతాయి. అలాగే మనకు చెరువు చెరువు ఆల్రెడీ కలెక్టర్తో రెండు మూడు దఫాలుగా మేము దానికి ఎస్టిమేషన్ ఇరవై ఐదు లక్షలు ఎస్టిమేషన్ వేశారు. కలెక్టర్ గారు ఇరవై ఐదు లక్షలు కాబట్టి అది కొద్దిగా లేట్ అవుతుంది అన్నారు. ఏదేమైనా ఇరవై ఐదు కాదు యాభై లక్షలైనా ఆ చెరువు మరమ్మతు చేయించడానికి నా వంతు నేను కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ ఈ మంచినీళ్ళు కూడా తొందరలోనే ఆ మంచినీళ్ళు బావి కూడా అవి కూడా అంటే ఈ మంచి అది తీర్చబో తీర్ తీరుద్దాం. ఒక్కొక్కటి అన్నీ ఒకేసారి కాకపోయినా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్యలన్నీ మనం తీర్చడానికి నేను నా వంతు నేను కృషి చేస్తున్నాను. ఎందుకంటే ఇది మా గ్రామం, నేను పుట్టింది బట్టి వలస అయినా నేను రాజకీయంగా నాకు సపోర్ట్ ఇచ్చింది చంపగూడ నందిగూడ. కాబట్టి ఈ రెండు గ్రామాల్లో ఖచ్చితంగా నేను నా హృదయంలో ఉన్నాయి. ఆ రెండు గ్రామాలకు ఏం చేయాలో నేను చేస్తాను. మీరు ఏమి అడగవలసిన అవసరం కూడా లేదు, అడగకపోయినా నేను చేస్తాను. త్వరలోనే మనకు పంచాయతీ ఎలక్షన్లు జరగబోతున్నాయి. పంచాయతీ ఎలక్షన్లో మేము మన పార్టీ తరఫున ఏ క్యాండిడేట్కి అనుకుంటే ఆ క్యాండిడేట్కి మీరందరూ ఒక్కటై ఎవరు కూడా చెక్కు చెదరకుండా నా మాటకు విలువ ఇచ్చి, నా మాటకు గౌరవించి, నన్ను గౌరవించి మీరందరూ ఒక సర్పంచ్ని గెలిపించి నా చేతికి అప్పగించాలని మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఇంకా సమయం ఉంది కాబట్టి అది ఎప్పుడు అన్నది, ఎందుకంటే చంప కూడా నంది కూడా తలుసుకుంటే ఏదైనా జరుగుతుంది. జరుగుతుందా లేదా? ఒకరిని ఓడించాలన్నా మీ చేతిలో ఉంది, గెలిపించాలన్నా మీ చేతిలో ఉంది. అయిపోయింది. అతి త్వరలోనే ఎవరెవరికైతే జియో ట్యాగింగ్ అయిందో వాళ్ళందరికీ కూడాను ఇల్లు వచ్చే విధంగా నేను మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చాలామందికి ముసలులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వీళ్ళకు ఎవరికైనా పెన్షన్ ఆగిపోతే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే తప్పకుండా వాటన్నింటినీ సరిచేసి వాళ్ళందరికీ పెన్షన్ వచ్చే విధంగా మా ప్రయత్నం మేము చేస్తాం. అలాగే తల్లికి వందనం ఎవరికి ఆగిపోయినా కానీ అవి కూడా మీరు తీసురండి. ఈ మధ్య రైతు భరోసా పడింది. రైతు భరోసా ఎవరెవరికి పడలేదో, రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ పథకం కింద మొన్ననే ఏడు వేల రూపాయలు పడింది. ఇంకెవరికైనా పడకపోతే మీరు వెంటనే ఇక్కడ సుబ్బారావు తమ్ముడు తమ్ముడు ఉన్నారు, భీమన్న ఉన్నారు, వీళ్ళిద్దరి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళిద్దరు నా నా దగ్గర తీసుకొస్తారు. అది కూడా ఆగిపోవడానికి వీల్లేదు. అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి అది ఆ డబ్బులు పడాలి, ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాంటి ఏమైనా ఉంటే మా దృష్టి ఒకళ్ళ భూమి ఒకళ్ళ మీద, ఒకళ్ళ భూమి ఒకరికి పట్ట, భూమి ఒకళ్ళ దగ్గర ఉంటే పట్ట ఇంకొకళ్ళ దగ్గరికి, ఇది చాలా సమస్యలు తెలుసు తెలియకుండా అది ఎంఆర్ఓ వాళ్ళు చేసినటువంటి తప్పు. అప్పుడు ఎంఆర్ఓ కానీ రెవెన్యూ అధికారులు చేసినటువంటి తప్పు తెలుసుకోకుండా వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ పేరు రాశారు. అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. మొన్ననే మేమందరం వెళ్ళి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాం.